ACI న్యూస్కి స్వాగతం.
హంగ్రీ ఫ్యామిలీ రెస్టారెంట్ నెల్లూరు rural నారాయణ మెడికల్ కాలేజ్ దగ్గర బాబా నగర్లో సోమవారం ఘనంగా ప్రారంభించారు. సందర్భంగా రెస్టారెంట్ నిర్వాహకులు దారా దినేష్ తేజ మాట్లాడుతూ, నెల్లూరు నారాయణ మెడికల్ బాబా నగర్లో హంగ్రీ ఫ్యామిలీ రెస్టారెంట్ను నూతనంగా ప్రారంభించామన్నారు. మా రెస్టారెంట్లో అనుభవం కలిగిన మాస్టర్లచే ఇండియన్, చైనీస్, తందూరి ఐటమ్స్తో పాటు వెజ్, నాన్ వెజ్ ఐటమ్స్ లభిస్తాయన్నారు. నెల్లూరు ప్రాంత ప్రజలు మా రెస్టారెంట్ను సందర్శించి మా రుచులను ఆస్వాదించాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో స్నేహితులు, బంధువులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఫుడ్ గురించి ఎట్లా ఉందని చెప్పి.
ముత్తుకూరు రోడ్ నారాయణ హాస్పిటల్ దగ్గర కొత్తగా స్టార్ట్ చేసామండి hungry restaurant. Indian, Chinese, continental and tandoori, all varieties will be.
tandoori.
అందరూ చాలా ఎక్స్పీరియన్స్డ్. మేము క్వాలిటీ విషయంలో ఎక్కడ కాంప్రమైజ్ అవ్వకుండా మంచి మంచి మెటీరియల్తో, ప్రోడక్ట్స్తో ప్రిపేర్ చేస్తున్నామండి. మంచి చెఫ్స్ అందరినీ తీసుకొచ్చాము ఎక్కడెక్కడి నుంచో. అండ్ చాలా తక్కువ ప్రైజెస్తో అందరికీ టేస్టీ ఫుడ్ అవైలబుల్గా పెట్టడానికి నెల్లూరు మెడికల్ కాలేజ్, నారాయణ మెడికల్ కాలేజ్ దగ్గర ముత్తుకూరు రోడ్, కొత్త బాబానగర్ హంగ్రీ రెస్టారెంట్ తప్పకుండా రండి.
బాబానగర్. బాబానగర్ మేము గత 5 ఇయర్స్ నుంచి ఉన్నాము. మన నెల్లూరు ప్రజలకి మంచి ఫుడ్ అందియాలని చెప్పి మేము ఈ ఎంప్లాయీస్, పోర్ట్ ఎంప్లాయీస్కి, గవర్నమెంట్ ఎంప్లాయీస్కి అందరికీ ఓపెనింగ్ డే స్పెషల్గా 10 to 15% discount కింద ఈరోజు స్టార్ట్ చేయడం జరిగింది. ప్రతి ఒక్కరూ వచ్చి టేస్ట్ చేయాలని చెప్పి కోరుకుంటున్నాం. దగ్గర నారాయణ మెడికల్ కాలేజ్ దగ్గర బాబానగర్ నియర్ ముత్తుకూరు కూడా మేము ప్లాన్ చేస్తున్నాము. ఒక 2 డేస్లో అన్నీ మీకు అవైలబుల్గా మేము చూసుకుంటాం. ప్రజలు సద్వినియోగం చేసుకుంటారని చెప్పి కోరుకుంటూ మీ దినేష్.
కడప నుంచి వచ్చామండి. ఈ హంగ్రీ రెస్టారెంట్ కొత్తగా స్టార్ట్ చేశారు ఇవాళే అనేసి ఇక్కడ అంబియన్స్ ఎలా ఉన్నాయో చూడాలని వచ్చాము. చాలా బాగుంది ఇక్కడ అపియరెన్స్ కానీ, వీళ్ళ మెయింటెనెన్స్ కానీ, ఫుడ్ కానీ చాలా బాగుంది, నచ్చింది. విత్ ప్రైస్ కూడా రీజనబుల్గానే ఉంది మాకు. ఈ ఫుడ్, ఆయిల్ ఫుడ్ అట్లా ఎక్కువ హెవీగా కూడా లేదు, మసాలా బాగా నీట్గా ఉంది. హెల్త్ కూడా మంచిగా ఉండేటట్టు నీట్గా చేశారు మాస్టర్స్ కానీ అందరూ. బాగుంది. మీరు కూడా అందరు రావాలని విజిట్ చేయండి ఒకసారి, బాగానే ఉంది.
ఇక్కడ కొత్తగా ఓపెన్ చేసినటువంటి ఈ హంగ్రీ హోటలు మేము ఇప్పుడే ఇంతకుముందు భోజనం చేసాము. ఇక్కడ ఉన్నటువంటి ఐటమ్స్ అన్నీ కూడా నెంబర్ 1గా ఉన్నాయి. ఏ ఐటమ్స్ తీసుకున్నా మళ్ళా మళ్ళా తినిపించేంతగా మాత్రం ఉంది. వీళ్ళ మేనేజ్మెంట్ వీళ్ళు అందరూ బాగుండి 10 మంది వచ్చి వీళ్ళ దినదిన అభివృద్ధి కావాలని కోరుకుంటూ కడప వాసులము ఈ ఏమా హోటలు హంగ్రీ హోటలు దినదిన అభివృద్ధి కావాలని కోరుకుంటూ మీకు మీ అందరికీ సెలవు.